వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా పిలిస్తే పలుకుతామని కార్యకర్తలంతా ధైర్యంగా ఉండాలని రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ అనపర్తి ఇన్ఛార్జ్ డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి అన్నారు అనపర్తిలో ఆదివారం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్య సూర్యనారాయణ రెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశానికి రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ హాజరయ్యారు అధికార పార్టీకి వైఎస్ఆర్సీపీకి కేవలం ఐదు శాతం ఓట్లు మాత్రమే తేడా ఉందని అన్ని వర్గాల ప్రజలు వైఎస్ఆర్సీపీకి ఓటేసి మద్దతు ఇచ్చారు డాక్టర్ గూడూరు శ్రీనివాస్ అన్నారు చంద్రబాబు నాయుడు ఇచ్చిన అలవికని హామీలను ప్రజలు నమ్మారని అన్నారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై దుష్ప్రచారం చేశారన్నారు తెలుగుదేశం ఇచ్చిన హామీలు నెరవేరని నేపథ్యంలో ప్రజల నుంచే తిరుగుబాటు వస్తుంది అన్నారు సో ఇది విషయం దీని గురించి మనం దిగులు లేదు మన నాయకుడు మనం తల ఎత్తుకునే విధంగానే పరిపాలన సాగించారు మనం ఎందుకు నీల పడకూడదు అంటే మనకి నలభై శాతం ఓట్లు వచ్చాయి గెలిచిన పార్టీ తెలుగుదేశం నలభై ఐదు శాతం వచ్చాయి కేవలం డిఫరెన్స్ ఫైవ్ పర్సెంట్ మాత్రం గతంలో మనం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు మనం పార్టీ అధికారంలో వచ్చినప్పుడు మనకి యాభై శాతం ఓట్లు వచ్చాయి అప్పుడు వారికి నలభై శాతమే వచ్చాయి సో అప్పుడు మనం ఎక్కువ మార్గంతో నెగ్గాం ఇప్పుడు ముగ్గురు పోవటం వల్ల కొంచెం పెరిగింది సో ఇప్పుడు ప్రతి నియోజకవర్గం కాపులు కొట్టే లేదు కమ్మవారు కొట్టే లేదు బ్రాహ్మణులు వేయలేదు లేదు ఉద్యోగస్తులు వేయట్లేదు అని అంటున్నారు అందులో వాస్తవం లేదు అందరూ మనకు ఓటేస్తారు అందరూ ఓటు వేస్తేనే మనకి పార్టీ బాధ కలిగింది మనం ఓడిపోవడానికి కారణాలు ఓన్లీ రెండే రెండు మూడోది ఒక అనుమానస్తుల కారణం జనరల్ రీసెర్చ్ అండ్ ఎనాలిసిస్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం చంద్రబాబు నాయుడు గారు అమలు అమలకి అలవకాన్ని హామీలు ఇచ్చారు ప్రజలు ఎప్పుడు కూడా ఆశా క్యూలు సునారాయణ గారు మూడు వేలు ఇస్తానంటే నేను నాలుగు వేలు ఇస్తానంటే నాకు ఓటేస్తాను ఏంటంటే ఆశా ప్రజలు ఎప్పుడు కూడా అంటే రోజు వచ్చేది నెల నెల ఓ వెయ్యి రూపాయలు పెరుగుతుంది లేకపోతే ఇంట్లో ఆడపిల్లలందరికీ డబ్బులు వస్తున్నాయి సిలిండర్లు వస్తున్నాయి బస్సులు వస్తున్నాయి ఎన్ని అనేసరికి ఈ అలవకాని హామీలు ఏదైతే ఇచ్చాడో దానివల్ల ప్రజలు కొంత దానికి మొగ్గు చూపారు రెండోది చంద్రబాబు నాయుడు గారు చేసిన దుష్ప్రచారం మనకి పీకే ఒక పనిపాలను అడుగున్నాడు వాడు వారం రోజులు ముందు ల్యాండ్ టైటిల్ అయితే జగన్మోహన్ రెడ్డి ఈ ల్యాండ్ అంతా కూడా దోషాస్తున్నాడని చెప్పి ప్రచారం చేయడం సోషల్ మీడియాలో ఎప్పుడైతే కమెంట్ అని మనం దాన్ని పట్టించుకోలేదు ఎందుకు పట్టించుకోలేదంటే అది వాస్తవం కాదు అది బిజెపి వాళ్ళు నీతి ఆయోగ్ నిర్మాణ చేసింది అందులో ఏమాత్రం మన పొరపాటు లేదని చెప్పి మనం దాన్ని గట్టిగా తిప్పికొట్టలేదు అది మన పొరపాటు అయితే కేవలం ఈ రెండు కారణాలే ఈ రెండు కారణాల వల్లే మనం వాటర్ పాలే మూడోది అనుమానత్తుల కారణం దాన్ని మనం నిర్ధారణ జరిగితే గానీ చెప్పలేము అంటే ఈవీఎంలు తేడా ఉంది అని చాలామంది అనుమానాలు ఉన్నాయి చాలామంది దేశవ్యాప్తంగా కూడా అనుమానాలు ఉన్నాయి అభివృద్ధి చెందిన దేశాలు ఫ్రాన్స్ ఈ మధ్యన యూకేలో కూడా జరిగింది అన్ని కూడా మాన్యువల్ గానీ వాళ్ళు ఇప్పుడు మిషన్లు ఉపయోగించారు ఎందుకంటే వాళ్ళకి నమ్మకం లేదు సో ఇది నిర్ధారణ జరిగితే కనుక చాలామంది గేరికెళ్తారు ఎందుకు ఈ అనుమానం వస్తుంది అంటే ఈ ఎమ్మెల్యేలు మెజారిటీ చూస్తే ఎంపీలు మెజారిటీలో ఉన్నాయి డెబ్బై వేలు ఎనభై వేలు తొంభై వేలు ఇది ఎప్పుడు జరగలేదు ఏ స్టేట్లోనూ కూడా జరగలేదు సో ఇలాంటి అనుమానం కారణం మూడో కేవలం వీటి వల్లే మనం ఓడిపోయే తప్ప మనలో లోపం లేదు మనం ఎప్పుడు కంగారు లేదు ఇంకోటి ఏంటంటే జ జగన్మోహన్ రెడ్డి గారిని కారులో மன ஜி அந்த திருவித்துறோம் கூட இல்லை மன்னே நேன் அண்ணா கொஞ்சம் ரயில் ருணமா பெட்டி படி நேரம் வீடு அந்த கூட வீடு படது அப்படி அமல் செய்யலை தொம்பை வேல ஆதாய தொம்பை வேல கோட் ஆதாயம் உண்டு இப்படி மழை இது பதக்கால நூற்றை வில கோந்து முப்பை வேல கோட் டிஃபிசிட்டு ரன் அவுண்ட் பண்ணி எல்லாம் இப்போ மன மாட்ட மா அப்தா செப்பலும் சந்திரபாபு நாடு லா அனுப்பி ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు చూస్తే రెండు వందల ఇరవై వేల కోట్లు ఉంది సాధ్యం అవుతుంది అనుకుంటారు మీరు అందరూ కూడా ఏమాత్రమే ఇస్తాడనుకుంటారా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు కూడా ఇవ్వలేదు ఒక ఆరు నెలల ఈ ప్రభుత్వం యొక్క డబ్బు బయటపడలేదు ప్రజల్లోనే తిరుగుబాటు వస్తుంది మీరు మనం ఏం యాక్సిడెంట్ చేయక్కలేదు ఎవరిని కొట్టక్కలేదు తిట్టక్కలేదు ప్రజలే అని అసహించుకుని రోడ్డు మీద గెలుస్తారు మీరు ఆ టైం వస్తుంది అప్పటి వరకు మీరు వెయిట్ చేయండి ఒక ఆరు నెలలోనే ఈ ప్రభుత్వం యొక్క రంగు బయటపడతారు అంతేకాకుండా ఇప్పుడు మీరు అందరూ కూడా సమావేశం అయ్యారు మీకు అందరికీ తెలుసు గ్రామ స్థాయి నుంచి జిల్లా పరిషత్ వరకు కూడా మనమే అధికారంలో ఉన్నాం అవునా కదా అవునా సో మీరు ఎప్పుడు డేల్ పడాల్సిన అవసరం లేదు ఓన్లీ సర్ మనం ఎంపీలు ఎమ్మెల్యేలు లేకపోవచ్చు కానీ గ్రామ స్థాయి నుంచి జిల్లా పరిషత్ వరకు మనమే అధికారంలో ఉన్నాం మీరు అంత ధైర్యంగా ఉండండి మీకు ఏ కష్టం వచ్చినా సరే మేము అందగా ఉంటాం అని చెప్పి నేను అది చెప్పడానికి ఇక్కడికి వచ్చాను సో మీరు ఎప్పుడు కూడా ధైర్యం విడు విడినాడకండి ఎవరి మీద అనవసరంగా గొడవ కలగండి మన వస్తే మాత్రం వదలవు మీరు శుభకార్యాలకి మీరు శుభకార్యాలకు సెలవుపైన మేము అనుకోం కానీ మీకు కష్టంలో ఉన్నప్పుడు తప్పనిసరిగా పిలవండి మళ్ళీ ఎంతమంది మనం యాక్యమై ఆ సమస్యలు పరిష్కరిస్తాం అదేవిధంగా మళ్ళా రెండు సంవత్సరాల్లో మనకి ఈ లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తాయి మళ్ళీ మనం అద్భుత విజయాన్ని సాధిస్తూ అందులో డౌట్ ఏం లేదు అదేవిధంగా లోక్సభలో ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు మన మైనారిటీ గవర్నమెంట్ రన్ అవుతుంది సెంట్రల్ గవర్నమెంట్ అది ఏ క్షణానైనా కూర అవకాశం ఉంది సో సెంట్రల్ గవర్నమెంట్ స్టేబుల్గా లేదు ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కూడా మనం రెడీగా ఉండాలి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా మనం ముఖ్యమంత్రి చేసుకునే వరకు కష్టపడి చేయాలి మీ అందరూ నేను చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది మరొకసారి మీ అందరికీ వచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ మీరు పార్టీని వెళ్ళడానికి మీరు సెకండ్ గ్రేడ్గానే ట్రీట్ చేయబడతారు తప్ప ఏదో పార్టీల వాళ్ళు ఏదో ఇప్పుడు రమ్మంటారు వచ్చిన రోజునే మంచిగా చూస్తారు తర్వాత మమ్మల్ని నీచంగా చూస్తారు మన పార్టీ మంచి పార్టీ అదేవిధంగా మనలో కొన్ని సంస్థాగత లోపాలు ఉన్నాయి మన పార్టీలో ఏంటంటే గతంలో ఈ కార్యకర్తల్ని చిన్న నాయకుల్ని మనం అధికారంలో వాళ్ళని భాగస్వామి చేయలేకపోయాం అలాంటి లోపాలను డెఫినెట్ గా సర్దిద్దుకుందాం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆల్రెడీ అంతా చెప్తాం కార్యకర్తల్ని చిన్న నాయకుల్ని అధికారంలో